దావోస్లో జరుగుతున్న World Economic Forum two thousand twenty six వేదికగా తెలంగాణ మరో చారిత్రక ఘట్టానికి నాంది పలికింది. హైదరాబాద్కు మరో అంతర్జాతీయ అలంకారం తోడవ్వబోతుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి స్విస్ మాల్ హైదరాబాద్లో ఏర్పాటు కానుంది. స్విట్జర్లాండ్లోని Vaud Council Chief Minister Christian లాయిసియర్తో సీఎం రేవంత్ రెడ్డి జరిపిన చర్చలు సఫలమయ్యాయి. భారత్ స్విట్జర్లాండ్ మధ్య కుదిరిన స్వేచ్ఛ వాణిజ్య ఒప్పంద నేపథ్యంలో హైదరాబాద్లో స్విస్ మాల్ నిర్వహించాలని రేవంత్ రెడ్డి ప్రతిపాదించారు. ప్రపంచంలోనే ఇలాంటి మాల్ ఇప్పటి వరకు ఎక్కడా లేదు. ఈ వినూత్న ప్రతిపాదనకు స్విస్ ప్రతినిధుల బృందం తక్షణమే సానుకూలత వ్యక్తం చేసింది. ఈ మాల్ కేవలం షాపింగ్కే పరిమితం కాకుండా స్విస్ సంస్కృతి, విద్య, నైపుణ్య శిక్షణకు కేంద్రంగా నిలవనుంది. మరీ ముఖ్యంగా ఫుట్బాల్ శిక్షణ, అంతర్జాతీయ స్థాయి మౌలిక సదుపాయాల కల్పనలో స్విస్ సహకారాన్ని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. వీటితో పాటుగా నైపుణ్యాభివృద్ధిలో భాగంగా హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో శిక్షణ ఇచ్చేందుకు స్విస్ సంస్థలు ముందుకు వచ్చాయి. తెలంగాణలోని స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళా సాధికారతను పెంపొందించేందుకు స్విస్ బృందం ఆసక్తి చూపించింది. ఇక రిటైల్, లైఫ్ సైన్సెస్ రంగాల్లో ఉత్తమ విధానాలను ఇరు దేశాలు పంచుకున్నాయి. Telangana Rising twenty forty seven విజన్లో భాగంగా రాష్ట్రాన్ని గ్లోబల్ రిటైల్ హబ్గా మార్చేందుకు ఈ స్విస్ మాల్ దోహదపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వాడ్ ప్రాంత పరిశ్రమ శాఖ మంత్రి ఇసబెల్లా మ్యారెట్ మాట్లాడుతూ త్వరలోనే స్విస్ బృందం హైదరాబాద్లో పర్యటించి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేస్తుందని స్పష్టం చేశారు. ఈ పర్యటనలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. అటు గ్లామర్ రంగంలో దిగ్గజమైన లారియట్, క్లీన్ ఎనర్జీ రంగంలో న్యూక్లియర్ ప్రొడక్ట్ సంస్థలు తెలంగాణలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధమయ్యాయి. ఈ మేరకు దావోస్లో ఆయా సంస్థల ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం ఒప్పందాలు చేసుకుంది.